Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ సమ్మర్ స్పెషల్ డ్రింక్ పుచ్చకాయ జ్యూస్. ఈ పుచ్చకాయ జ్యూసు చల్ల చల్లగా తాగుతుంటే చాలా బాగుంటుంది. వేసవికాలం వచ్చింది కదండి, ఈ వేసవి తాపాన్ని నీరసాన్ని తగ్గించాలంటే ఇలా చల్ల చల్లగా వాటర్ మిలాన్ జ్యూస్ చేసుకుని తాగండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. పుచ్చకాయ జ్యూస్కి ఫస్ట్ మనం పుచ్చకాయల్ని శుభ్రంగా సన్న ముక్కల్లాగా ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. విత్తనాలు తీసేసి మనం పది నిమిషాల ముందే సబ్జా గింజలు ఒక స్పూన్ వేసి కొంచెం వాటర్ పోసుకుంటే ఇట్లా నాని ఉంటాయి. అట్లాగే రెండు ముక్కల అల్లం ముక్కలు, నిమ్మకాయ హాఫ్ చెక్క తీసుకోవాలి, ఐస్ గడ్డలు కొన్ని తీసుకోవాలి. మనకి షుగర్ ఇష్టమైతే కనుక ఒక స్పూన్ వేసుకోండి, లేకపోతే షుగర్ వేసుకోమాకండి, తేనె వేసుకోవచ్చు. అసలు పుచ్చకాయ తీయగా ఉంటే అసలు షుగర్తో పని లేదు. కొన్ని పుదీనా ఆకులు కూడా వేసుకుందాం, బాగుంటుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం పుచ్చకాయ ముక్కలన్నీ వేసేసుకుందాం. అల్లం కూడా చిన్నవి రెండు ముక్కలు వేసుకుంటున్నాను. అట్లాగే పుదీనాకు కూడా ఒక నాలుగు కానీ ఐదు ఆకులు వేసుకోండి, బాగుంటుంది. నిమ్మకాయ రసం కూడా పిండేసుకుందాం. హాఫ్ చెక్క నిమ్మకాయ రసం పెట్టుకుంటున్నాను. ఐస్ గడ్డలు కూడా ఒక నాలుగు ఐస్ గడ్డలు వేసేసుకున్నాం. పంచదార కూడా కొంచెం వేసుకుంటున్నాను నేను. ఇష్టం లేని వాళ్ళు పంచదార వేసుకోకపోయినా పర్వాలేదు, తీయగా ఉంటే సరిపోతుంది. లేదంటే తేనె వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది మొత్తం మిక్సీ వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని వడగట్టేసుకుందాం. ఇప్పుడు ఒక వడగంటి తీసుకొని ఇది మొత్తాన్ని ఇప్పుడు ఈ జ్యూస్ మొత్తాన్ని ఇట్లా వడగట్టేసేసుకుందాం. ఇప్పుడు ఒక గ్లాస్ జార్ తీసుకొని దాంట్లో ఈ ఐస్ గడ్డలు వేసేసుకుందాం. ఇప్పుడు మనం ఇవి నానబెట్టుకున్న సబ్జా గింజలు ఒక రెండు స్పూన్లు వేసేసుకుందాం. ఈ సబ్జా నీళ్ళు ఇవి వాటర్లో కూడా కలుపుకొని తాగితే ఏంటంటే మనకి రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అట్లాగే ఈ సబ్జా గింజల వల్ల శరీర తాపాన్ని కూడా తగ్గిస్తుంది అన్నమాట. ఎట్రా ఇవి ఒక రెండు స్పూన్లు వేసేసుకుందాం. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న పుచ్చకాయ ముక్కలు కూడా కొన్ని వేసేసుకుందాం. ఇప్పుడు ఈ పుచ్చకాయ జ్యూస్ అంతా మనం వేసేసుకుందాం. పైన ఇలా డెకరేషన్గా పుదీనాకు పెట్టండి, బాగుంటుంది. పైన ఇట్లా చిన్న పుచ్చకాయ ముక్కని ఇలా డెకరేషన్ లాగా చేసి పెడితే ఎంతో చూడటానికి ఎమ్మీగా ఉండి తాగుతారనమాట పిల్లలు ఇష్టంగా. ఎంతో టేస్టీ అయిన పుచ్చకాయ జ్యూస్ రెడీ. ఈ వేసవికాలంలో మనం ఈ పుచ్చకాయ జ్యూస్ తాగడం వల్ల మనకి శరీరంలో వేడి అనేది తగ్గిస్తుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ సమ్మర్లో చల్ల చల్లగా ఇట్లా పుచ్చకాయ జ్యూస్ చేసి ఇవ్వండి పిల్లలకి, చాలా హెల్త్కి కూడా చాలా మంచిది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది.
ఇప్పుడు టేస్ట్ చూద్దాం. చాలా టేస్ట్గా చాలా బాగుంది. తాగుతున్నప్పుడు నిమ్మకాయ, అల్లం, పుదీనా ఫ్లేవర్ బాగా తెలుస్తున్నాయి. చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.